నేను తెచ్చి వదిలిపెట్టానని చెప్పకుండా కూడా వెళ్ళిపోయింది. ఒకవేళ చెబితే ఇక్కడ కుదరదమ్మా తీసుకెళ్ళి అంటామేమో అనుకుందాం పాపం పిచ్చితల్లి. ఇక ఆమె కూర్చొని ఆ స్టోరీ చెబితే ఇక నేను కూర్చొని నేను కూడా కాసేపు ఏడ్చుకోవాల్సి వచ్చింది ఆడ. అన్నీ బాగున్నప్పుడు, పరిస్థితులన్నీ సజావుగా సాగుతున్నప్పుడు మనకి విలువలు అర్థంగా ఉండే, మనకే నాకే అనిపిస్తుంది జీవితం, నాకే అనిపిస్తుంది. కానీ మనం కదలలేని రోజు అంటూ ఒక రోజు వచ్చింది. మనల్ని ఎంతో సన్మానించి గౌరవించే వాళ్ళు మనల్ని ఈసడించుకొని తిట్టే రోజు ఒక రోజు వచ్చిందాన్ని గ్రహింపు ఉంటుంది మనుషులకి. అన్నీ బాగున్నప్పుడు నాకే నాకేం అనుకుంటారు. ఆ ముసలమ్మ అనుకుందా తనకు అలాంటి రోజు ఒక రోజు వచ్చిందని. తన ఇల్లు, తన భర్త, తన కుటుంబం, పాపం ఎన్ని రకాల కలలుగందో, ఎంత హ్యాపీగా బతికింది. ఈరోజు బతకలేక, చావలేక, ఏ దరి లేక. ప్రియులారా, నేనేం చేయాలి? సరే, ఒక అభయం ఇచ్చా దేవుణ్ణి బట్టి, ఏం భయపడొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, నీకు కాలువలొద్దు, చెరువులొద్దు, ఇక్కడే ఉందో కానీ నాకు దేవుడు పెట్టిన అన్నంలోనే నీకంత అన్నం పెడతా, సన్నిధిలోనే బతుకుతూ కానీ ఇక సావులు గీవులొద్దు, అయిపోయింది. జీవం గల దేవుడి దగ్గరికి వచ్చావు, నీకోసం చచ్చిపోయిన ఆయన నాకు ఆయన ఉన్నాడు, నీకోసం చనిపోయి తిరిగి లేచిన మహానుభావుడు రెక్కల నీడలోకి నువ్వు వచ్చావు. పెద్దమ్మ, ఓ పెద్దమ్మ, బాధపడవాకు తల్లి, ఇంకలా ఇంకరా అనే బాయ్ పట్టండి. ఆమెను తీసుకొచ్చి మందిరంలో పెట్టి కొన్ని సంవత్సరాలు ఆమె నా దగ్గర బ్రతికి 2021 అనుకుంటాను, 2021లో ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. దాదాపు ఒక 7 నుంచి 8 సంవత్సరాలు నా దగ్గర ఉంది. దాదాపు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. ఆమె కార్యక్రమం కూడా మనమే జరిగించాం. అంటే దాదాపు 70 దాటిపోయింది. 70 సంవత్సరాలు దాటిన ఏజ్లో ప్రభు దగ్గరికి వెళ్ళింది. హాయిగా ఆరాధించుకుంటా, పాడుకుంటా, 3 పూట్లంత అన్నం తింటా, దేవుని సన్నిధి చేసుకుంటా. అట్లాంటి తల్లులు ఎందరో ఈ పరిచర్య ఆరంభం నుంచి ఇప్పటిదాకా అయ్యా అన్న మనిషిని దాటిపోయేదానికి మనకు మనసు లేదు. దీనులకు కృప చూపే నా దేవుడు.